Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ వచ్చేసి one twenty five square yards north face houses అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయినాయి. మనకు రాంపల్లి టు ఘట్కేసర్ పోయే రూట్లో మనకు వంద ఫీట్ల రోడ్డు నుంచి సెకండ్ బిట్టి అండి. ఇది మీకు చాలా రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది. నార్త్ ఫేస్ ఇంటి ముందున్న రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చూడొచ్చు. గ్రాండ్ లుక్తో చాలా బాగా డిజైన్ చేశారు ఎలివేషన్ అయితే. ఈ టూ హౌసెస్ అయితే మనకు సేల్కి ఉన్నాయి. మనకు ఈ హౌస్ యొక్క Dimensions వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అండి. ఇరవై ఐదు నలభై ఐదులో ఉన్నటువంటి Dimensions అండి. మనకు two thousand two hundred S F T అయితే మన కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మీకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా లుక్గా ఇచ్చారండి. ఈ ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. మనకు మహద్వారం కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారండి. మనకు బోరు సంపు రెండు కూడా ఉన్నాయండి. ఇక్కడ బోర్ ఇచ్చారు ఈశాన్యం సైడ్, అలాగే సంపు కూడా కట్టారండి. అలాగే బోర్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ ఫీట్ వరకు వేస్తున్నారండి. మనకు చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. మీరు పాల్ సీలింగ్ డిజైన్ పైన వచ్చేసి చూడొచ్చు. లేటెస్ట్ ట్రెండ్ తగినట్టుగా ఈ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా గ్రాండ్ లుక్తో ఉన్నదండి ఇది. అలాగే స్టెప్స్ దగ్గరకు వస్తే మనకి స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. అలాగే వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. మీకు ఇల్లు అయితే చాలా గ్రాండ్గా వస్తుందండి. మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది. చూడొచ్చు, మనకు హాల్ వచ్చేసి మార్బల్ ఫ్లోరింగ్తో ఇచ్చారు. చాలా డీసెంట్గా క్లీన్గా ఉందండి. చాలా బ్రైట్ కలర్స్ ఇచ్చారు. అలాగే చూడొచ్చు, విండోస్ అంతా కూడా గ్రానైట్తో చాలా ఫినిషింగ్ ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇదంతా హాల్ అండి. మళ్ళీ పార్టీషన్గా చాలా డిజైన్గా ఇచ్చారండి. పార్టీషన్స్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుందండి. అలాగే మనకు పూజా రూమ్, కిచెన్ కూడా వచ్చినాయి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఇది కిచెన్ ఏరియా అండి. పక్కనే మనకు పూజా రూమ్ కూడా ఇచ్చున్నారు. కిచెన్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా ఉందండి. అలాగే ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా వస్తుందండి. చూడొచ్చు, ఇది వాష్ ఏరియా అండి.
మనకు మెయిన్ రోడ్కి అంటే చాలా అంటే చాలా దగ్గర ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. Seven nine eight nine three six three eight six seven number అండి మన కాంటాక్ట్ నెంబర్. అలాగే మన హైకో ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం చాలా హౌసెస్ అంటే మనకు రాంపల్లిలో ఉన్న మ్యాక్సిమం హౌసెస్ అన్ని కవర్ చేస్తున్నాం. ఎవరైనా ప్రాపర్టీ నీడ్ ఉంటే రాంపల్లి ఏరియాలో మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు రీజనబుల్ ప్రైస్లో అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే మీకు సేల్ చేయించడం జరుగుతుంది. అలాగే మనకు హౌస్ చూడొచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజు కూడా చాలా బాగా వచ్చింది. అలాగే మీరు చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా మెజర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం లెవెన్ ఫీట్ వరకు ఉంటుందండి. చాలా బాగా ఇచ్చారు హైట్ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్లో అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. బాత్రూమ్ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇది బాత్రూమ్ సైజ్ అండి. అదే టైల్స్ కూడా చాలా పై వరకు వేస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారండి బాత్రూంలో. మనకు దీనికి ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ అయితే ఉన్నదండి. పక్కన వచ్చేసి మన కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. బాత్రూంలో టైల్స్ చాలా హైట్ వరకు అంటే మొత్తం కంప్లీట్గా ఈ టైల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మ్యాక్సిమం యూటిలైజ్ చేశారండి. చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. మీకు అన్ని రకాలుగా సైజెస్ ట్వంటీ ఫైవ్లో కట్టినా కూడా వన్ ఫిఫ్టీలో కట్టినంత రిచ్నెస్ అయితే ఇచ్చారు. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి కూడా చూద్దామండి హౌస్ ఎలా ఉన్నది ఏంటనేసి. ఇప్పుడు మీరు చూడొచ్చు, వెహికల్స్ వెళ్తున్నాయి కదండి. ఇదే మనకు మెయిన్ రోడ్ అనమాట. జస్ట్ అక్కడ మనకు నుంచి ఒక ముప్పై మీటర్లు నలభై మీటర్ల కంటే ఎక్కువ ఉండదండి. చాలా నియర్ బై, చాలా నియర్ బై వచ్చేసి మనకు ఈ హౌస్ అయితే ఉన్నది. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. అక్కడ కూడా చూద్దాం మొత్తం ఎలా ఉన్నది ఏంటనేసి. ఇక్కడ చూడొచ్చు మీరు, బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారండి. మంచి స్పేసెస్గా ఇచ్చారు, మంచి స్పేసెస్గా ఇచ్చారండి బాల్కనీ ఏరియా. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. బాల్కనీ ఏరియాలని బాల్ చూడొచ్చు. మీరు చూడండి, రోడ్ అయితే మనకి ఎంత దగ్గర ఉంటుందో. సెకండ్ బిట్ అండి ఇది, కమర్షియల్ బిట్, తర్వాత హౌస్ అండి. మనకు కనెక్టివిటీ రోడ్స్ రెండు సైడ్లు ఉంటుంది చూడొచ్చు. ఇక్కడ మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారు. మనకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి బా ఫస్ట్ ఫ్లోర్లో అది.
మనకు టూ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. రెండు కూడా one twenty five square yard హౌసెసే. చూడండి ఎంత బాగుందో. హాల్ చాలా బాగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చిందండి. చూడండి, మనకు విండోస్ కూడా మొత్తం గ్రానైట్తోనే ఇచ్చారండి ఫినిషింగ్ అంతా. ఇది మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకు టీవీ పెట్టుకోవడానికి ఫెసిలిటీ అయితే ఇచ్చున్నారు. అలాగే మీరు డైనింగ్ ఏరియా చూడొచ్చండి. సపరేషన్ చేస్తూ ఒక ఆర్క్ డిజైన్ అయితే ఇచ్చున్నారు. మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి, అది కూడా చాలా బాగుంది. ఇది కిచెన్ ఏరియా అండి. మీరు చూడొచ్చు, కంప్లీట్గా మంచి స్పేసెస్గా వచ్చిందండి. ఇది పూజా రూమ్ అండి. ప్రైజ్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలుగా చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. Seven nine eight nine three six three eight six seven number అండి. చూడొచ్చు మనకు. అలాగే ఇక్కడ చూడండి, మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు మన కిచెన్ ఏరియాలో. ఇక్కడ ఒక మనకు బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారండి. మంచి స్పేసెస్గా వచ్చిందండి బెడ్రూమ్ అయితే. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. Ready to occupy, only colours sanitary item fit చేయడం మాత్రమే ఉన్నాయి. వర్క్ మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చున్నారండి. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ ఇచ్చున్నారు. బాత్రూంలో యూజ్ చేసిన టైల్స్ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీరు, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. సో మెయిన్ రోడ్డు చాలా దగ్గరలో మనకు రాంపల్లి ఏరియాలో ఈ హౌస్ అయితే ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు అండి. Seven nine eight nine three six three six seven number. అలాగే మనకు పైన టెరాస్ పైకి వెళ్ళి కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇక్కడ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా గ్రాండ్ లుక్తో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. మీ ఈ హౌస్ని అయితే మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మెయిన్ రోడ్ దగ్గరలో చాలా తక్కువగా దొరుకుతుంటాయి. చూడొచ్చు మీరు, ఇది కంప్లీట్గా పిల్లర్ కూడా కంప్లీట్ ప్యాక్ చేస్తున్నారు, నీట్గా ప్యాక్ చేస్తున్నారు.
వాళ్ళు యూజ్ చేసిన రాడ్స్ ఇవన్నీ చూడొచ్చు మీరు. వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. Thank you అండి, thank you so much. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.